హలో అండి, చూస్తున్నారు కదా, ఇది ఒక క్రోటాన్ మొక్క. ఇది చాలా easy గా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇది నేను ఒక బాటిల్లో పెట్టాను, ప్రూనింగ్ చేసి పెట్టాను. అవి చూడండి ఎంత బాగుందో. ప్రూనింగ్ అంటే కట్ చేయాలన్నమాట. పొడవుగా ఉండే కొమ్మల్ని కట్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇగో ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. ఇది మన ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా వచ్చినప్పుడు గిఫ్ట్గా కానీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది మనం ఒక మంచి దీంట్లో వేసి ఇచ్చినట్లయితే ఒక మెమరీగా ఉండిపోద్ది అనమాట. ఇది నేను ప్లాస్టిక్ బాటిల్లో పెట్టి ఇందులో పెట్టాను అనమాట. దీనికి ఎక్కువ నీళ్లు కూడా అవసరం లేదు. చూడండి, ఇక్కడ కట్ చేశాను. కట్ చేసిన పక్క నుంచి కొమ్మలు వచ్చున్నాయి. ఇది బుషీగా రావాలంటే మనం కట్ చేస్తూ ఉంటే బుష్గా వస్తుంది అనమాట. చూడడానికి షోగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఇట్లాంటివన్నీ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, ప్రాపగేట్ చేసుకోవచ్చు. అక్కడక్కడ కుండీల్లో కానీ కింద నేల మీద కానీ వేసుకోవచ్చు. దీనికి డైలీ వాటరింగ్ కూడా పెద్దగా అవసరం లేదనమాట. ఇది చూడడానికి కొంచెం మనీ ప్లాంట్ ఉంటుంది చూడండి, green and white money plant ఆ టైప్లో ఉంటుంది. ఇది ఒక క్రోటాన్ మొక్క అనమాట. చూసారు కదా, ఇదేమంటే సింగోనియం. ఇది కొంచెం కాస్ట్ మొక్క అండి. ఇది నేను ఈ మధ్య ఒకసారి కేరళకి వెళ్ళాను లాస్ట్ డిసెంబర్లో. అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ ఒక కొమ్మ, అంటే మేము ఉన్న విల్లాసులో ఒక కొమ్మ కింద పడిపోయి ఉన్నింది. అది అక్కడ నాటలేము, అందుకని నేను దాన్ని ఎందుకో ఇది సేవ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను మెల్లిగా దాన్ని పేపర్లో చుట్టి చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాను. అది ఒక బాటిల్, ఇది కూడా ఒక బాటిల్, దాంట్లో వేసాను, నీట్గా వచ్చేసింది అది. ఇది చూడండి, ఇది ఒక మందార కొమ్మ. ఇది వేసి దగ్గర దగ్గరగా సిక్స్ మంత్స్ అయిందండి ఈ బాటిల్లో. ఇది చాలా పొడవుగా వెళ్ళిపోతూ ఉంది. అట్లా పొడవుగా ఉండకుండా ఉండాలని నేను పైన ఇక్కడ కట్ చేశాను చూడండి, మొదట్లో కట్ చేసేసాను. ఈ విధంగా కట్ చేసినందువల్ల మనకేమవుతుందంటే ఈ సైడ్ పక్క నుంచి కొమ్మలు పుట్టుకొస్తాయి. చూస్తున్నారు కదా, ఇది కింద మనీ ప్లాంట్ ఏదో ఒకటి మొలిచింది, దానిలోనే సైడ్ కొమ్మలు పుట్టుకొచ్చేసి గుబురుగా ఉంటుందన్నమాట. మీరు అసలు ఇది చూడండి, ఇది కూడా మందార మొక్కే సేమ్. ఈ అదే సిక్స్ మంత్స్ ముందు నేను కొమ్మ నాటాను బాటిల్లో, బాగా నీట్గా వచ్చేసింది. దీనికి కూడా ప్రూనింగ్ చేసేసాను, చూసారు కదా, కట్ చేశాను. సైడ్ బ్రాంచెస్ వచ్చేసి బుషీగా వచ్చేస్తుంది అనమాట ఇది. ఈ విధంగా మీరు కూడా ఏదైనా మంచి ఒక అటు అటు లేతది కాకుండా మరి అటు ముదురుది కాకుండా మధ్యస్థంలో ఉండే కొమ్మ తెచ్చి ఈ విధంగా మనం గట్టిగా మట్టిలో పెట్టి గట్టిగా ప్రెస్ చేసి కొన్ని రోజులు కానీ చూస్తే అది మనకి ఈగుళ్ళు పెట్టుకొస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో.
ఇది మనం ఎవరికైనా కూడా ఇవ్వచ్చు, లేదంటే మన నేల ఉంటే నేల మీద కూడా వేసుకోవచ్చు. చూడండి, అదే అదేసారి అదే రోజు నేను ఇంకొక కొమ్మ ఈ బకెట్లో పెట్టాను. ఇది కూడా అలాగే వచ్చింది. ఇది కూడా బుషీగా రావడం కోసం నేను కొమ్మలను తుంచి సైడ్ కొమ్మలు వచ్చేటట్టు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ మందార మొక్క ఒక్కసారి మొలిచిందంటే పొడవుగా వెళ్ళిపోద్ది. సో వెళ్ళిపోయినప్పుడు మనకి అందగించదు అది ఆ కొమ్మ. అందుకని మనం మధ్య మధ్యలో పైన తలాల దగ్గర కట్ చేసేస్తే సైడ్ బ్రాంచెస్ వచ్చి బుషీగా వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. చాలా హ్యాపీగా ఉంటుంది ఈ విధంగా కొమ్మలు కానీ బతుకుతూ ఉంటే. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు చూడండి, మీకు రకరకాల ప్లాంట్స్, ఈజీ టిప్స్, ఎలా గ్రో చేయాలన్నీ ఉంటాయి. Thank you for watching video. మీకు చాలా అంటే చాలా విషయాలు తెలుస్తాయండి నా వీడియో కానీ మీరు చూస్తే. ఈజీగా ప్లాంట్స్ గ్రో చేయడము, ఇంకా రకరకాల కర్రీస్ అన్నీ ఉంటాయండి.